హాయ్ అండి, welcome back to our channel. అయితే ఈరోజు మా టిఫిన్ వచ్చి దోశలు వేస్తున్నాను. విత్ కాంబినేషన్ వచ్చి టమాటా ఆనియన్ చట్నీ అన్నమాట. మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చాలామంది నన్ను కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ యూట్యూబ్ సక్సెస్ అయ్యిందా, సక్సెస్ అయితే ఎంత అమౌంట్ వస్తుంది అని నన్ను క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు. ప్లస్ కొంతమంది అయితే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, టూ త్రీ ఇయర్స్ అవుతుంది, ఇంకా యూట్యూబ్ సక్సెస్ అవ్వకపోవడం ఏంటి, మీకు మనీ వస్తుంది కదా, అబద్ధం చెప్తున్నారా అని చెప్పేసి క్వశ్చన్ వేస్తున్నారు. ఇందులో అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. నిజంగా నాకు యూట్యూబ్ నుంచే మనీ అయితే రాలేదు. మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ కంటెంట్ ఉండాలండి. ఆ కంటెంట్ ఎలానా నేను ఇవ్వలేకపోతున్నాను. సెకండ్ వన్ వచ్చి అదృష్టం అనేది బేస్ అయి ఉంటుంది. అదృష్టం ఉన్న కంటెంట్ అనేది ఇవ్వకపోయినా రెండు వ్యర్థమనే చెప్పొచ్చు. అలా అని చెప్పేసి యూట్యూబ్ మానిటైజేషన్ అవ్వడానికి ప్రస్తుతం టైం తీసుకుంటుందేమో. నేను వీడియోస్ అనేవి డైలీ పెట్టాల్సి వస్తుంది, నేను పెట్టలేకపోతున్నాను. ప్లస్ నాకు వీలు కుదిరినప్పుడే పెడుతున్నాను కాబట్టి అది ఎప్పుడు అవుతుందో ఏంటో నాకైతే తెలీదు. ప్రస్తుతానికైతే మాత్రం అలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది నాకైతే మాత్రం తెలీదు. ఒకవేళ యూట్యూబ్ అనేది సక్సెస్ అయితే మీతోని ఎలానైనా సరే నా హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నా ఫ్యామిలీ ఎంతో మీరు కూడా అంతే. ఇంకొకటండి, అంటే త్రీ ఇయర్స్ అవుతుంది కదా, ఇంకా అవ్వకపోవడం ఏంటి, మీరు గట్టిగా ట్రై చేయలేదా అని అడిగారు. యాక్చువల్గా చెప్పాలంటే నేను మేబీ దాని మీద ఫోకస్ అనేది ఎక్కువ పెట్టలేదు. యూట్యూబే నా ప్రపంచం అని నేను ఎప్పుడు అనుకోలేదు. అయితే మనీ ఎర్న్ చేయొచ్చు యూట్యూబ్ నుంచి అనుకునేటప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ మేబీ నేను సరైన కంటెంట్ ఇవ్వకపోవడమే దానివల్ల సక్సెస్ అవ్వలేదని చెప్పొచ్చు. ప్రస్తుతం నేను ఇప్పుడిప్పుడు వీడియోస్ పెడుతున్నానంటే అది వీక్లీ కావచ్చు, లేదంటే మంత్లీకి ఒకసారి పెడుతున్నాను. ఇదైనా సరే వెంటనే సక్సెస్ వస్తుందని పెట్టట్లేదు. ఎప్పుడైతే కానివ్వండి అప్పుడు రానివ్వండి అన్నట్టే పెడుతున్నాను. నేను ఇదే ప్రపంచంగా ఉండలేదు కాబట్టి ఇటు జాబ్ చేసుకుంటూ నేను వీలు కుదిరినప్పుడు వీడియోస్ చేస్తూ పెడుతున్నాను. యూట్యూబ్లోని సబ్స్క్రైబర్స్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారు చాలామంది. సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఎందుకు మనీ రాలేదు అంటే, సబ్స్క్రైబర్స్ ఉంటే సరిపోదండి, వాచింగ్ టైం ఉండాలి. అందువల్ల చెప్పేసి నాకు వాచింగ్ టైం లేదు, దానివల్ల సక్సెస్ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది. ప్లస్ సబ్స్క్రైబర్స్కి వాచింగ్ టైంకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఈ సబ్స్క్రైబర్స్ ఉండాలి, వాచింగ్ టైం కూడా ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనకి ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. అలా వీడియోస్ పెడుతూ ఉన్నాను. ఏదో ఒక రోజు సక్సెస్ అవుతానని నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం లంచ్లోకి బెండకాయ పులుసు పెట్టానండి. చాలా డిఫరెంట్ టేస్ట్, కొత్తగా ట్రై చేశాను. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.